నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లా వ్యాప్తంగా ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన సాయి భక్తులు. చైల్డ్ హెల్త్ డెవలప్మెంట్ గ్రూప్ సహకారంతో ఎస్బీఐ ఫౌండేషన్ ద్వారా జీజీహెచ్కి కోటి రూపాయలు విలువ గల ఎన్ఐసియు పరికరాలు. నవజాత శిశువులు, చిన్నపిల్లల వైద్య సదుపాయాల్లో రాష్ట్రంలోనే కాకినాడ జీజీహెచ్ అత్యాధునిక సదుపాయాలతో ముందంజలో ఉందన్న సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్యకుమారి. శ్రీ సిటీ తరహాలో కాకినాడ అభివృద్ధికి చర్యలు. కాకినాడ పరిసర ప్రాంతాల్లో మరెన్నో పరిశ్రమలు రానున్నాయన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పిఎన్వి మాధవ్. ఇక డీటెయిల్స్ చూస్తే, గురు పూర్ణిమ పురస్కరించుకుని కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామంలో విశ్వ గురు పూర్ణిమ వేడుకలు కాకినాడ స్ఫూర్తి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాటంశెట్టి సూర్యచంద్ర, సద్గురు సచ్చిదానంద, సద్గురు యోగి డాక్టర్ వానపల్లి భాగ్యలక్ష్మి సదాశివరావు పాల్గొని మాట్లాడుతూ, మానవత్వ వికాసానికి మనిషి అంతర్గత మార్పు, మానవత్వ వికాసం శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి ఆధ్యాత్మిక కథనాలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. ఆయన ప్రధానంగా మానవత్వ వృద్ధికి, ఆత్మీయత సమాజ స్థాపనకు కృషి చేశారని, వారి ఆధ్యాత్మిక కథనాలు, బోధనలు ధ్యాన మనోప్రస్థానం అనే దివ్య మార్గాన్ని బోధించారని అన్నారు. మనిషి మనస్సును ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళడానికి ఈ ధ్యాన పద్ధతి పాటించి దీనిలో ఆసన, ప్రాణాయామ, ధ్యాన సాధనను నిత్యం చేయాలని గురు విశ్వస్ఫూర్తి సూచించారని అన్నారు. కేవలం శారీరక, మానసిక ఆరోగ్యం కోసమే కాకుండా అంతరాత్మ యొక్క ఆత్మీయతను కొనసాగించడానికి, విశ్వమాతను దర్శించడానికి కూడా సహాయపడుతుందన్నారు. ఆయన బోధనల ద్వారా మనిషి కుల, మత, వర్గ, ప్రాంత భేదాలు లేకుండా కేవలం మానవత్వాన్ని మాత్రమే కేంద్రంగా చేసుకుని రిలీజియస్ హ్యుమానిటీ ద్వారా ప్రతి జీవి సమానమని తెలియజేశారని అన్నారు. ఊహలు, కల్పనలకు తావులేని ఆచరణ సిద్ధాంతం ద్వారా మమత, ఆప్యాయత, ఆదరణ నిండిన మానవతా రక్షతి రక్షిత అనే నినాదంతో భూమండలంపై అంతా మనిషి వలన, మనిషి చేత, మనిషి కొరకే అని మనిషి ప్రాధాన్యతను చాటి చెప్పారని, ఆధ్యాత్మిక బోధనలు మాత్రమే కాకుండా వాటి వెనుక ఉన్న శాస్త్రీయ దృక్పథాన్ని కూడా వివరించారని తెలిపారు. యోగాసన, ప్రాణాయామ, మెడిటేషన్ నిత్యం సాధన చేయడం వలన భౌతిక, మానసిక ఆరోగ్యం ఎలా మెరుగుపడుతుందో, వ్యాధులను ఎలా నివారించవచ్చునో వివరించారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాటంశెట్టి సూర్యచంద్ర, రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుండి స్ఫూర్తి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. భార్గవ్.
Sir, here sir.
చూడండి.
Wait, wait, wait.
అది పట్టుకోండి ఒకసారి.
Ready sir, here, here.
ఇక్కడ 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 ఇక్కడ.
Okay, next.
అన్న.
Okay sir. Sir, ఇక్కడ ఎలా చూడండి.
ఇక్కడ కూడా అది ఒక్కసారి కూడా మాకు ఇవ్వట్లేదు మీరు.
స్ఫూర్తి ఓం. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా కాకినాడ స్ఫూర్తి ఓం కుటుంబ సభ్యుల ఆహ్వానం మేరకు కాకినాడలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది మాకు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మనిషి మానవత్వంగా అభివృద్ధి చెందుతూ మంచి సమాజం కోసం ప్రయత్నం చేయడానికి ఒక గురువు గారు స్ఫూర్తితో ముందుకు వెళ్ళడం వల్ల ఎంతో మంచి జరుగుద్దని ఈరోజు విశ్వస్ఫూర్తి గురువు గారి దగ్గరికి ఇక్కడికి రావడం జరిగింది. మరి అందరూ కూడా మంచి సేవా దృక్పథంతో మంచి సమాజం కోసం ముందుకు వెళ్ళడానికి ఈ కాకినాడ స్ఫూర్తి ఓం కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో సమాజానికి మంచి సేవ చేస్తూ ఉన్నారు. అదే రకంగా కరోనా సమయంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం, మొక్కలు నాటడం కానీ, ఈ నిరుపేదలను ఆదుకోవడం కానీ, మంచి సమాజం కోసం ఎంతో నిరంతర ప్రయత్నం చేస్తున్నటువంటి కాకినాడ స్ఫూర్తి ఓం కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి మార్గంలో, సన్మార్గంలో నడుస్తూ మంచి సమాజం కోసం ప్రయత్నం చేయాలని తెలియజేస్తా ఉన్నాను. సెలవు.
స్ఫూర్తి అందరికీ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా గురుదేవులు గురు పౌర్ణమి వేడుకలు జరుపుకోవడం జరిగిందండి. గత ఒక 5 సంవత్సరాల నుంచి మనం ఇక్కడ చేసుకుంటున్నాం. చాలామంది రావటం, ఒక 400 నుంచి 500 మంది వరకు రావటం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా అంటే మా గురుగారి ధ్యేయం ఏంటంటే మానవత్వమే మతంగా, ఆత్మీయత సమాజమే గురువుగారు నినాదంగా పెట్టుకున్నారండి. ఆ మార్గంలోనే మేము అందరినీ నడిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని మేము ప్రతి సంవత్సరం పిలవటం జరుగుతుంది. అంటే అందరూ ఆత్మీయంగా ఉండటం, ఆప్యాయంగా ఉండటం అదే మానవత్వానికి మొదటి మెట్టుగా గురుదేవులు చెప్పడం జరిగింది. ఆ మార్గంలో అందరూ ప్రయాణించాలన్నదే గురుదేవులు యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఆ విధంగానే మేము అందరూ ప్రయాణిస్తున్నాం. తోటి వాళ్ళని కూడా ఆ మార్గంలో జాయిన్ చేయాలనేటువంటిదా ముఖ్య ఉద్దేశంగా ఈ గురు పౌర్ణమి జరుపుకుంటూ అందరినీ పిలవటం జరుగుతుందండి. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదములండి.